హాయ్ పిల్లలు, నేను మీకు ఈరోజు వర్షం లెసన్ చెప్పబోతున్నాను. Sixth class third lesson. Varsham lesson రచించిన వారు డాక్టర్ పల్లా దుర్గయ్య. బొమ్మను చూడండి, ఆలోచించండి, మాట్లాడండి. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు? బొమ్మలో ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వారు వర్షంలో ఆడుకుంటున్నారు. బాలిక మబ్బును చూస్తూ ఏం పాట పాడిందో ఊహించండి. వాన వాన వల్లప్ప అని పాడి ఉంటుంది. వాన పడుతుంటే మీరేం చేస్తారో, మీకేం చేయాలనిపిస్తుంది? వాన పడుతుంటే నేను వాన పడుతుంటే మీరేం చేస్తారో, మీకేం చేయాలనిపిస్తుంది? వాన పడుతుంటే నేను వర్షంలో చిన్న చిన్న పడవలు చేసి కాలువల్లో వదులుతాను. పాఠం నేపథ్యం, ఉద్దేశం. సెగలు పొగలు కక్కే వేసవి కాలం వెళ్ళి వెళ్ళిపోయింది. అంతవరకు వేడెక్కిన భూమిని చల్లబరుస్తూ వర్షాకాలం ప్రవేశించింది. అంటే వర్ష అటువంటి వర్షాకాలం సొగసును సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ ఉద్దేశం, నేపథ్యం. సెకలు పొగలు కక్కే వేసవికాలం వేసవికాలం వెళ్ళిపోయింది. అంతవరకు వేడెక్కిన భూమిని చల్లబరుస్తూ వర్షాకాలం ప్రవేశించింది. వేసవికాలం తర్వాత వర్షాకాలం ప్రవేశించింది. అటువంటి వర్షాకాలం సొగసును సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియజేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. వర్షం యొక్క అందాన్ని సామాన్యుల మీద ఆ వర్షం ఎలాంటి ప్రభావం చూపుతుంది, బీద ప్రజల మీద, పేద ప్రజల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది తెలియజేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యభాగం ఖండకావ్యం ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. వస్తు వైవిధ్యం అంటే తేడాలు, వస్తువుల యొక్క భేదాలు, తీసు అంటే తీసుకునే అంశాలు. వస్తు వైవిధ్యం అంటే తీసుకునే అంశాల్లో తేడాలు ఉంటాయి. అటువంటి వాటిని ఖండికలతో కూడుకున్న కావ్యం ఖండకావ్యం. ఈ పాఠ్యభాగం డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోబడింది. ఇది ఎందులో నుంచి తీసుకోబడింది? పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోబడింది. కవి పరిచయం. డాక్టర్ పల్లా దుర్గయ్య వరి వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు మే ఇరవై ఐదున జన్మించారు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతము, తెలుగు, ఆంగ్ల భాషల్లో పాండిత్యం ఉంది. ఈయనకి ఎన్ని భాషల్లో పాండిత్యం ఉంది? మూడు భాషల్లో, సంస్కృతము, తెలుగు, ఆంగ్లము. తల్లిదండ్రుల పేర్లు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నారు ఈయన. ఫస్ట్ ఎంఏ పట్టాను అందుకున్న వాళ్ళు ఎవరు? పల్లా దుర్గయ్య. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. ఆయన ముఖ్యమైన రచనలు ఏంటివి? పాలవెల్లి, గంగిరెద్దు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాంగ్మయము తద్వికాసము అనే అంశం పైన పరిశోధన చేశాడు. ఏ అంశం మీద? ప్రబంధ వాంగ్మయం అంటే ప్రబంధాల మీద, తద్వికాసం అనే అంశాలపైన పరిశోధన చేశారు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది.
ఆయన రచించే శైలి ఎట్లా ఉంటుంది? తెలంగాణ పదజాలం ఎక్కువగా వాడతారు. సున్నితమైన హాస్యంతో హాస్యం కలిగించే విధంగా రచిస్తారు. ఈయన చనిపోయిన సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిదో తేదీ. ప్రవేశిక. ప్రవేశిక అంటే ముందు మాట. వర్షాకాలం వచ్చిందంటే వర్షాలు పడుతుంటే ఆబాల గోపాలం సంతోషిస్తారు. పశుపక్షాదులు ఆనందపడతాయి. ప్రకృతి పులకరింప ప్రకృతి పులకరిస్తుంది. అందరికీ మేలు జరుగుతుంది. అయితే ఈ వర్షాలు కొంతమందికి కొన్ని ఇబ్బందులను కలిగించవచ్చు. అట్లాంటి ఇబ్బందులను కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ పల్లా దుర్గయ్య రాసిన పాఠాన్ని ఇప్పుడు చదువుదాం. వర్షాకాలం వచ్చిందంటే ఏం చేస్తారు? వర్షాలు పడుతుంటే ఆబాల గోపాలం చాలా సంతోషిస్తారు. పశుపక్షాదులు కూడా ఆనందపడతాయి. ప్రకృతి పులకరించి పచ్చదనంతో కనిపిస్తుంది. అందరికీ మేలు జరుగుతుంది. అయితే వర్షాలు ఏం చేస్తారు? వర్షాల వల్ల రకరకాల పంటలు పండుతాయి. అందరికీ మేలు జరుగుతుంది. కొంతమందికి కొన్ని ఇబ్బందులు కూడా కలిగించవచ్చు. ఎవరికి? పేదవారికి. అంటే పేదవారు వేసుకునే గుడిసెలు అవి ఇవి కూలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాంటి ఇబ్బందులను కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ పల్లా దుర్గయ్య రాసిన పాఠాన్ని ఇప్పుడు ఉత్పలమాల పద్యపాదం. నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టి పుట్టకుండానే మిన్నెగ బ్రాకిరననుచు మీసాలు దువ్వుచు నవ్వుచుంటివే మన్న ఇదేమి నీతి నడమంత్రపు సిరికుబ్బువారి గర్వోన్నతి నిల్వ నీరై మహోదధి పాలైపోదే మేఘమా. నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టి పుట్టకుండానే మిన్నెగ బ్రాకిన ననుచు మీసాలు దువ్వుచు నవ్వుచుంటివే మన్న ఇదేమి నీతి నడమంత్రపు సిరి కుబ్బువారి గర్వోన్నతి నిల్వ నీరై మహోదతి పాలైపోదే మేఘమా. ఓ మేఘమా, నిన్నటి వరకు లేనే లేవు, పుట్టి పుట్టకుండానే ఆకాశాన్ని ఎగబాకి మీసాలు దువ్వుతూ గర్వ నవ్వుతూ గర్వపడుతున్నావెందుకు? ఇది నీతి కాదు. నడమంత్రం సిరికి ఉబ్బువారి గర్వోన్నతి నిల్వ నీరై, నడమంత్రం సిరికి ఎవరైతే ఉబ్బి సంతోషంగా ఉంటారో గర్వం పాలవుతారో వాళ్ళు నిల్వ నీరై మహోదతి పాలైపోదే, అది మహాసముద్రంలో కలుస్తుంది కదా అని అర్థం. ఓ మేఘమా, నిన్నటి వరకు ఆకాశంలో లేనే లేవు కదా, పుట్టి పుట్టగానే ఆకాశానికి ఎగబాకి నంచి గర్వంతో నవ్వుతున్నావెందుకు? అది నీతి కాదు. నడమంతర సిరికి మిడిసిపడే వారి గర్వం నిలువునా నీరై సముద్రం పాలవుతుందని తెలుసుకో. చిటపట చినుకులు రాలేను పటపట వడగండ్లు రాలేను పటపట వడగండ్లు పుడంపై పడే ధారలు పుటపుటనై కుండలతో నటునిటు దొరలించినటులై కనిపెట్టాను. చిటపట చినుకులు రాలేను పటపట వడగండ్లు పుడంపై పడే దారలు పుటపుటనై కుండలతో నటునిటు దొరలించినట్టు కనిపెట్టాను. చిటపట చినుకులు రాలాయి, పటపటమని వడగండ్లు కూడా పుడమిపై పడ్డ అంటే భూమి మీద పడ్డాయి. దారలు పుటపుటలై కుండలతో కుండలతో నీళ్లు కుమ్మరించినట్టుగా దొరలించినట్టు పెద్ద వర్షం విజృంభించింది.
మేఘాన్ని నడమంత్రపు సిరికి మిడిసిపడే వారితో కవి ఎందుకు పోల్చి ఉంటాడు? మేఘం కూడా పుట్టి పుట్టకుండానే ఆకాశానికి ఎగబాకి నవ్వుతూ మిడిసిపడుతూ ఉంది కదా, నడమంత్రం సిరి వాళ్ళు కూడా అప్పుడే అలా మిడిసిపడుతూ ఉంటారని పోల్చి ఉంటారు. వర్షం పడడానికి కవి వర్ణించారుగా, జోన్వాడ పడుతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? వర్షం పడుతుంటే కవి వర్ణించారు, వర్షం పడుతుంటే అందరికీ మంచిగా అనిపిస్తుంది. కానీ వర్షం వల్ల కొంతమంది ఇబ్బందులు పడవచ్చు, కొంతమంది మంచిగా ఉండొచ్చు. ఆ వర్షం పేదవారిని కొంచెం వాళ్ళ గుడిసెలు కూలిపోయే విధంగా చేస్తుంది కాబట్టి వర్షం కొందరిని ఇబ్బంది పరుస్తుంది. సీసపద్యం. నేలపై మోపిన కాలు చురుక్కని బొబ్బలెక్కడి దినములు గతించే, ఇంచుకు అశ్రద్ధ నుంచిన పాదము జరుగు జరుక్కని జారదొడగే. పగలు రాత్రి అనక ప్రభుపాలితులు అనక ప్రజలందరూ చిత్రపతులు ఐరి. నిర్యలు వారిన నేలనంతలా అద్దములు పాపినట్లు నీడలు కనబడే. నేలపై మోపిన కాలు చురుక్కని బొబ్బలెక్కడి దినములు గతించి అంటే నేలపై కాలు మోపగానే బొబ్బలెక్కే దినములు. ఎండాకాలంలో ఎండలు బాగా కొడతాయి కాబట్టి కాళ్ళు ఉట్టి కాళ్ళు భూమి మీద నడుస్తుంటే అవి బొబ్బలెక్కి బొబ్బలెక్కుంటాయి. అట్లాంటి దినములు గతించి అంటే అటువంటి రోజులు వెళ్ళిపోయాయి. ఇంచుకు అశ్రద్ధ నుంచిన ఇప్పుడు కొంచెం కూడా అశ్రద్ధ చేసిన పాదము జరు జరుకు జరుకని జారదొడిగే. ఇప్పుడు ఎక్కడికైనా పాదాలు కొంచెం అశ్రద్ధగా ఉంచితే అవి జారి పడిపోతాం. పగలు రాత్రి అనక ప్రభుపాలితులు అనక ప్రజలందరూ చిత్రపతులైన. పగలు కానీ రాత్రి కానీ ప్రజలు రాజు పేద ఎవరైనా అందరూ గొడుగులు ధరించి నడుస్తున్నారు, చిత్రపతుల్లాగా కనిపిస్తున్నారు. నెరియలు పారిన నేల అంతా అద్దములు పాపినట్లు నీడలు కనబడే. ఎండలకు భూమి మొత్తం ఎండిపోయి పగిలిపోయినట్టుగా కనిపిస్తుంది, నెర్రెలు కనిపిస్తాయి. ఆ నెర్రెలన్నీ సమానంగా అయి అద్దములు పాపినట్లు నీడలు కనిపిస్తున్నాయి. ఎందుకు? ఈ వర్షం వల్ల చక్కటి అద్దంలాగా ఆ నెర్రెలలో ఈ నీళ్లు వర్షం నీళ్ళని పడి భూమి అంతా చదును చక్కగా అయింది కాబట్టి మంచిగా అద్దములు పాపినట్టు కనిపిస్తున్నాయి. పులకరి పులకరించి భూసతి రామచిలుక అయ్యే, హుంకరించి ఆంబోతులు రెంకె వేసి, నాగల్ని పట్టి కృషికుడు నడుము గట్టి ఆశ ఉప్పొంగి పారే వర్షాగమంన. ఈ వర్షం వలన ఏం చేస్తున్నారు? పులకరించి భూసతి రామచిలుకలే అంటే చాలా సంతోషపడి భూమి రామచిలుకలాగా కనిపిస్తుంది పచ్చదనంతో. హూంకరించిన ఆంబోతులు రెంక వేశాయి. నాగల్ని బట్టి కృషికుడు అయితే రైతు నడుము కట్టాడు. దేనికి? పొలం దున్నడానికి. ఆశలు ఉప్పొంగే ఆశలు ఉప్పొంగాయి. ఎందుకు? పెద్ద పెద్ద ఈ వర్షాలు పడడం వల్ల పంటలు పండించడానికి రైతు నాగల్ని సిద్ధం చేసుకొని దున్నడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వర్షం వల్ల అందరూ ఆనందంగా ఉండగలుగుతున్నారు. ఉత్పలమాల పద్యపాదం. ఉన్నత సౌధ గోపురపు టుయ్యాల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుషుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికి జనక వాటము కామిని వానదేవుడా. చిన్నని సొప్పకప్పు గుడిసెలు వడి కూడగా దాడిసేదువా.
ఉన్నత సౌధ గోపురపు టుయ్యాల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుషుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికి జనక వాటము కామిని వానదేవుడా, చిన్నని సొప్పకప్పు గుడిసెలు వడి కూలగా దాడి చేతు. ఓ వానదేవుడా, ఉన్నత సౌధాల్లో ఉయ్యాల మంచాల మీద కన్నులు మూసి గాఢ నిద్రలో ఉన్న సంపన్నుల మీదికి వెళ్ళకుండా చిన్నని సొప్పకప్పు సొప్పకప్పుతో వేసుకున్న పేదవారి గుడిసెల మీద కూల్చే విధంగా దాడి చేస్తున్నావా? అలా దాడి చేయకు అని అర్థం. చంపకమాల పద్యపాదం. వడలకు వాడిపోయే పడిపయ్యర యూపుకు పట్టు వీడి ఈ గుడిసెల కప్పులొప్పడలే. గుంజల పాదుల లూగులాడడిల్ గడగడలాడుచున్నయవి కారమగుళ్లను కాంచినంత నీ పిసడు పేద కాపురం పుల్లన రింపకు వానదేవుడా. వడలకు వాడిపోయి ఎండకు వాడిపోయి ఉన్నాయి. పయ్యర ఊపునకు పట్టు వీడి ఈ పయ్యర గాలికి గాలికి పట్టు వీడి ఈ గుడిసెల కప్పులొప్పడలే. ఈ సొప్పకప్పు గుడిసెలు కూలిపోతున్నాయి. గుంజుల పాదుల గుంజల పాదులు కూడా ఊగిపోతున్నాయి, గడగడలాడుతున్నాయి భయంతో. ఎందుకంటే ఆ గాలికి అవి కూలిపోతాయని గడగడలాడుతున్నాయి. కారు మొగుళ్లను కాంచినంత నీ పేద పుడిసెడు పేద కాపురం పొల్లన రింపకు వానదేవుడా. కారు మొగుళ్లతో బీభత్సమైన గాలితో వర్షంతో ఈ పేద కాపురాలను నాశనం చేయకు వానదేవుడా అని కవి ప్రార్థిస్తున్నాడు. గుడిసెల కప్పులు ఎందుకు వాడిపోయి వేగంగా వీచే గాలులకు పట్టు తప్పిపోయే వాటి గుంజలు ఊగులాడుతున్నాయి. నల్లని మబ్బులను చూడగానే అవి భయంతో గడగడలాడుతున్నాయి. ఓ వానదేవుడా, పేద సంసారాన్ని నాశనం చేయకు. గపగప చొచ్చి వచ్చు చలిగాలికి కప్పుల్లేని దీపములు రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరములు రిపులకు అప్పజెప్పిన దరిద్రులు నిద్రపోయినారు. నీవిప్పుడే సవారు చేసి అలయింపకు వారిని వానదేవుడా. ఓ వానదేవుడా, గపగప చొచ్చి వచ్చు చలిగాలికి కప్పుల్లేని దీపములు రెపరెపలాడిపోతున్నాయి. గపగప చొచ్చి వచ్చు ఈదురుగాళ్లకు చలిగాళ్లకు దీపాలు రెపరెపలాడుతున్నాయి. చెలరేగిన చీకటిలో శరీరములు రిపులకు అప్పజేరి ఈ చీకటిలో శరీరాలు వాళ్ళు ద శరీరాలు రిపులకు అప్పజెప్పి అంటే శత్రువులకు, దోమలకు, పాములకు, తేళ్లకు అప్పజెప్పి దరిద్రులు నిద్రపోయినారు. నీవిప్పుడే సవారి చేసి నీవు కూడా వాళ్ళ మీద సవారీ చేసి వాళ్ళను కష్టాలకు బాధలకు గురి చేయకు అని నీ ప్రతాపం వాళ్ళ మీద చూపించి బాధ పెట్టకని కవి వర్ణించారు.